హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసరికి సింపుల్ బ్రాస్లెట్ చూపిస్తున్నానండి. జెంట్స్ బ్రేస్లెట్ అనమాట. మనకి దీని వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ గ్రామ్స్ పడుతుందండి. మన ఛానల్లో ఇంకా చాలా హెవీ కూడా చూపించాను అనమాట. ఒకసారి చూడండి. లైట్ వెయిట్లో ఉన్నాయి, హెవీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి ఇలా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి చూసారు కదా, ఇలా ఉందన్నమాట. సింపుల్గా చాలా బాగుంటుందండి. మనం ఇంకొంచెం గ్రాండ్గా కావాలనుకున్నప్పుడు ఇంకొంచెం ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. ట్వంటీ కానీ ట్వంటీ ఫోర్ కానీ ఇంకొంచెం హెవీ లుక్ ఉంటుందండి. ఇలా కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి పదిహేను గ్రాముల్లో వస్తుందండి. ఫిఫ్టీన్ గ్రామ్స్లో మనము కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అండి. డిఫరెంట్ డిజైన్ కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఈరోజు వచ్చేసరికి ఈ డిజైన్ చూపిస్తున్నాను. మనకి దీనికి వచ్చేసరికి హుక్ హుక్ టైప్ వస్తుందన్నమాట. హుక్ వస్తుందండి పెట్టుకునేదానికి. చూసారు కదా, మన కడియం టైప్ కూడా వస్తుందండి. మనం కడియం కూడా పెట్టానండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసుకోండి. మనకి కడియం వచ్చేసరికి థర్టీ టూ గ్రామ్స్ అయితే చాలా బాగుంటుందన్నమాట. స్ట్రాంగ్గా వస్తుంది, డైలీ యూస్ చేసినా బాగుంటుంది. ఇవి వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్, కిడ్స్కి అయితే టెన్ గ్రామ్స్లో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఉందండి. పెట్టుకున్న మంచి లుక్ వస్తుందన్నమాట, క్లాస్గా ఉంటుంది. నచ్చిందా అండి డిజైను? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. మన ఛానల్లో ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉందండి. ఇయర్ రింగ్స్లో కానీ చైన్స్, నెక్లెస్లు చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.